నమస్కారం ఫ్రెండ్స్, మనం నైన్త్ క్లాస్లోని ట్వంటీ ఫోర్త్ లెసన్ రోడ్డు భద్రత విద్య. ఈ లెసన్తో నైన్త్ క్లాస్లో ఉన్న అన్ని లెసన్స్ కూడా కంప్లీట్ చేసుకున్నట్టు అవుతుంది. అదే కాకుండా నైన్త్ క్లాస్లో ఏ లెసన్స్ అయితే ఉన్నాయో ఆ లెసన్స్ సంబంధించి అకాడమీ లెవెల్లో కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ యొక్క రోడ్డు భద్రత విద్య గురించి అకాడమీ లెవెల్లో కూడా నేర్చుకుంటే నైన్త్ ఫుల్ఫిల్గా అకాడమీ లెవెల్లో కంప్లీట్ చేసుకున్నట్టు అవుతుంది. తర్వాత టెన్త్ లెసన్లు చర్చించుకుందాం, నేర్చుకుందాం. రోడ్డు భద్రత విద్య. ఈ రోడ్డు భద్రత విద్యకు సంబంధించి ముఖ్యంగా మనకి ఏడవ తరగతిలోని పన్నెండవ పాఠం, ఏడవ తరగతిలోని పన్నెండవ పాఠం రవాణా వ్యవస్థ ప్రాధాన్యత ఈ పాఠంతోనూ, తొమ్మిదవ తరగతిలోని ఇరవై నాలుగవ పాఠం రోడ్డు భద్రత విద్య, అదేవిధంగా ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో second year inter second year text బుక్లో ఇరవయో పాఠం రవాణా సౌకర్యాలు. ఈ అన్ని లెసన్స్ కూడా రోడ్డు భద్రత విద్యకు సంబంధించిన లెసన్స్ కాబట్టి ఈ అన్నింటినీ కూడా ఒకే చోట చేర్చి dsc పర్పస్ నిమిత్తము మీకు అందిస్తున్నాం. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు నేర్చుకుందాం రోడ్డు భద్రత విద్య. ఇందులో ముఖ్య అంశాలు: క్రమబద్ధీకరణ. క్రమబద్ధీకరణ అంటే ఏంటి అంటే రోడ్డు ఉపయోగించే వారందరూ కూడా ఖచ్చితంగా రోడ్డు నియమాలు పాటించాలి అని నియమం. రోడ్డుని ఎంతమంది అయితే ఉపయోగిస్తున్నారో వారందరూ కూడా రోడ్డు నియమాలు ఖచ్చితంగా పాటించాలి. దీనినే క్రమబద్ధీకరణ అంటారు. తర్వాత ట్రాఫిక్. ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళే వాటిని ట్రాఫిక్ అంటాం. ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళే వాటిని ఏమంటామంటే ట్రాఫిక్ అంటాం. తర్వాత రోడ్డు ట్రాఫిక్. రోడ్డు ట్రాఫిక్ అంటే వాహనాలు ఒక చోట నుండి మరొక చోటకు రోడ్డు మీద వెళ్ళడాన్ని రోడ్డు ట్రాఫిక్ అంటాం. వాహనాలు ఒక చోట నుండి మరొక చోటకు రోడ్డు మీద వెళ్ళడాన్నే రోడ్డు ట్రాఫిక్ అంటాం. తర్వాత ట్రాఫిక్ విద్య. ట్రాఫిక్ నిబంధనలు సరళంగా స్పష్టంగా వివరించి తెలియజేయడాన్ని ట్రాఫిక్ విద్య అంటారు. ట్రాఫిక్ విద్య అంటే ఏంటి అంటే ట్రాఫిక్ నిబంధనలు సరళంగా స్పష్టంగా వివరించి తెలియజేయడం. తర్వాత డ్రైవింగ్ లైసెన్స్లో రకాలు. ఈ డ్రైవింగ్ లైసెన్స్లో రకాలు చూసినట్లయితే ముఖ్యంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది రెండు రకాలుగా పేర్కోవడం జరిగింది. అవి లెర్నర్ లైసెన్సు, శాశ్వత లైసెన్సు. ఇప్పుడు లెర్నర్ లైసెన్స్ ఇది తాత్కాలికమైనది. లెర్నర్ లైసెన్స్ అనేది తాత్కాలికమైనది. దీనిని ఆరు నెలల కాలానికి జారీ చేస్తారు. లెర్నర్ లైసెన్స్ని ఆరు నెలల కాలానికి జారీ చేస్తారు.
ఈ లెర్నర్ లైసెన్స్ పొందాలి అంటే దానికి ఏ ధ్రువపత్రాలను మనం సమర్పించాలి అంటే ఇక్కడ రేషన్ కార్డు, కరెంటు బిల్లు, ఇంటి పన్ను రసీదు, L I C, voter I D, passport, Aadhaar వీటిలో ఏదో ఒక దానిని మనం సమర్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా వయసు ధృవీకరణకు పాస్పోర్ట్ని కానీ లేదా ఆధార్ కార్డుని కానీ వారు పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. తర్వాత శాశ్వత లైసెన్సు. శాశ్వత లైసెన్స్ సంబంధించి తాత్కాలిక లైసెన్స్ జారీ చేసిన ఒక నెల తరువాత నుండి ఈ శాశ్వత లైసెన్స్ని పొందడానికి అవకాశం లభిస్తుంది. తాత్కాలిక లైసెన్స్, లెర్నర్ లైసెన్స్ ఎప్పుడైతే జారీ చేస్తారో ఆ జారీ చేసిన ఒక నెల తరువాత నుండి ఈ శాశ్వత లైసెన్స్ పొందడానికి అవకాశం లభిస్తుంది. అంటే ముప్పై రోజుల తర్వాత నుండి, లెర్నర్ లైసెన్స్ పొందిన ముప్పై రోజుల తర్వాత నుండి నూట ఎనభై రోజుల లోపు దీనిని జారీ చేస్తారు. దేనిని? శాశ్వత లైసెన్స్ని. లెర్నర్ లైసెన్స్ పొందిన ముప్పై రోజుల నుండి నూట ఎనభై రోజుల లోపు ఈ శాశ్వత లైసెన్స్ని జారీ చేస్తారు. యాభై సీసీ కంటే ఎక్కువ సామర్థ్యం గల వా వాహనాలు నడపాలి అంటే కనీసం వయసు ఎంత ఉండాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. యాభై సీసీ కంటే ఎక్కువ సామర్థ్యం గల వాహనాలు నడపడానికి, యాభై సీసీ కంటే ఎక్కువ సామర్థ్యం గల వాహనాలు నడపడానికి ఎంత వయసు ఉండాలంటే పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. అంతేకాకుండా వస్తువులు మనుషుల రవాణా, వస్తువులు మనుషుల రవాణా ఈ వాహనాలు నడపడానికి కావలసిన కనీస వయసు ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. వస్తువులు మనుషుల రవాణా వాహనాలు నడపడానికి కావలసిన కనీస వయసు ఎంత అంటే ఇరవై ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ఈ శాశ్వత లైసెన్స్ పొందడానికి ఏ ఫారాలు సమర్పించాలి అంటే one, one A, two, three. సమర్పించాల్సిన ఫారాలు ఏంటంటే శాశ్వత లైసెన్స్ పొందడానికి one, one A, two, three ఈ ఫారా ఈ ఫార్మేట్లను మనం సమర్పించాల్సి ఉంటుంది. తర్వాత ట్రాఫిక్ గుర్తులు. రెండు లేదా అంతకంటే ఎక్కువ రోడ్లు కలిసే ప్రాంతంలో ఈ యొక్క ట్రాఫిక్ గుర్తులు అనేవి ఏర్పాటు చేయబడతాయి. ఈ ట్రాఫిక్ గుర్తులు ముఖ్యంగా మూడు రంగుల్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. ఎరుపు రంగు అర్థం ఏంటి అంటే లైట్ వెలిగినప్పుడు గీత ముందు ఆగమని సూచిస్తుంది. అంటే జీబ్రా క్రాసింగ్ జంక్షన్లో జీబ్రా క్రాసింగ్లు ఉంటూ ఉంటాయి. ఆ జీబ్రా క్రాసింగ్ గీత ముందు ఆగమని ఎరుపు రంగు లైట్ వెలిగి గుర్తును సూచిస్తుంది. తర్వాత ఆరెంజ్ లైట్ వెలిగితే వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి అని సూచించడం జరుగుతుంది. ఆరెంజ్ రంగు వెళ్ళడానికి సిద్ధంగా సిద్ధం కమ్మని సూచిస్తుంది. అదేవిధంగా ఆకుపచ్చ రంగు వాహనాన్ని కదిలించమని సూచిస్తుంది. వాహనాన్ని కదిలించమని సూచిస్తుంది. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద రోడ్డు మార్గాలు కలిగిన దేశం ఏది అంటే భారతదేశం.
ప్రపంచంలో రెండవ అతిపెద్ద రోడ్డు మార్గాలు కలిగిన దేశం ఏది అంటే భారతదేశం. ద్విచక్ర వాహనదారుల నిబంధనలు. ఎవరైతే ద్విచక్ర వాహనాలు ఉపయోగిస్తున్నారో వారికి నిబంధనలు చూస్తే గడువు తీరని లైసెన్స్ కలిగి ఉండాలి. గడువు తీరని లైసెన్సు కలిగి ఉండాలి. బీమా చేయించుకుని మాత్రమే వాహనం నడపాలి. బీమా చేయించుకుని మాత్రమే వాహనం నడపాలి. వాహనదారులు హెల్మెట్ ధరించాలి. వాహనదారులు హెల్మెట్ ధరించాలి. వాహనం వెనక సీటుపై ఒక్కరినే కూర్చోబెట్టుకోవాలి. ఇవి ద్విచక్ర వాహనదారులకు నిబంధనలు. తర్వాత నినాదాలు చూసినట్లయితే జీవించు, జీవించనివ్వు, ట్రాఫిక్ నిబంధనలు పాటించు. రోడ్డుపై భద్రతకు హామీ ఇవ్వు, ట్రాఫిక్ నిబంధనలు పాటించు. జీవించు, జీవించనివ్వు, ట్రాఫిక్ నిబంధనలు పాటించు, రోడ్డుపై భద్రతకు హామీనివ్వు, ట్రాఫిక్ నిబంధనలు పాటించు. తర్వాత రవాణా వ్యవస్థ రకాలు చూసినట్లయితే రవాణా వ్యవస్థ రకాలు ఇందులో మొదటగా మనం నేర్చుకోబోయేది ఏంటి అంటే మొదటగా మనం నేర్చుకోబోయేది రోడ్డు మార్గాలు. వీటి గురించి చూద్దాం. రోడ్డు మార్గాల గురించి రోడ్డును నాలుగు రకాలుగా విభజించింది ఎవరు అంటే Nagpur plan for road development. వీరు రోడ్లను నాలుగు రకాలుగా విభజించారు. Nagpur plan for road development వారి ప్రకారం రోడ్లు ఎన్ని రకాలు అంటే నాలుగు రకాలు. అవేంటి అని చూసినట్లయితే జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు, జిల్లా రహదారులు, గ్రామీణ రోడ్లు. జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు, జిల్లా రహదారులు, గ్రామీణ రోడ్లు. ఇప్పుడు వీటి గురించి చూద్దాం. జాతీయ రహదారులు దేశంలోని వివిధ రాష్ట్రాలలో నగరాలు కలుపుతూ నిర్మించిన రోడ్లను జాతీయ రహదారులు అంటారు. జాతీయ రహదారులు అంటే ఏంటి అంటే దేశంలో వివిధ రాష్ట్రాలలో ఉన్న నగరాలను కలుపుతూ నిర్మించిన రోడ్లు. దీనిని నేషనల్ హైవే అథారిటీ ఇండియా వారి పర్యవేక్షణలో ఈ యొక్క రహదారులు అనేది నిర్మించడం జరుగుతుంది. జాతీయ రహదారులను ఎవరి పర్యవేక్షణలో నిర్వహిస్తారు అంటే National Highway Authority National Highway Authority India వారి పర్యవేక్షణలో ఈ యొక్క రోడ్ల నిర్మాణాలు చేపట్టడం జరుగుతుంది. దేశంలో ఉన్న మొత్తం జాతీయ రహదారులు ఎన్ని అంటే రెండు వందల ఇరవై ఎనిమిది. దేశంలో ఉన్న మొత్తం జాతీయ రహదారులు రెండు వందల ఇరవై ఎనిమిది.